ఇదిగోండి మీ పిల్లడు.
అరే అచ్చ నాలాగే ఉన్నాడే, అదెలా కుదిరిందబ్బా? అవును, వీడి పేరేమిటి?
రాజకుమారి.
రాజకుమార్యా?
కాదు కాదు, రాజకుమార్. మేం ముద్దుగా రాజకుమారి అని పిలుచుకుంటాం.
వీళ్ళ నానేడి?
తలకు అడవికి వెళ్ళారు.
అడవి మనిషా?
షూటింగ్కి వెళ్ళారు.
ఓహో, యాక్టర్ అన్నమాట.
అవును, ఫైటింగ్ సీన్లు మాత్రం యాక్ట్ చేస్తారు.
అనుకున్నా వీడు బరువును చూసినప్పుడే వీడు ఫాదర్ ఫైటర్ అయి ఉంటాడు అనుకున్నా. ఇంటికి అడ్వాన్స్ పంపిస్తాను, వస్తా.
హలో, ఎక్కడికి? నేను పిల్లని ఒంటరిగా పంపను, నేను రావాల్సిందే.
ఏమిటమ్మా ప్రద్దానికి ఇలా పేచి పెడతావు? ఏదో వీడు నా పోలికలతో ఉన్నాడు కదా అని సంబరపడిపోతే గొడవ ఏమిటి? కావాలంటే 400 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను, నువ్వు మాత్రం రాకు, వీడిని తీసుకెళ్తాను.
మీరు ₹1 కోటి ఇచ్చినా సరే పిల్లాన్ని ఒంటరిగా పంపను, ఇచ్చేయండి.
అయ్యయ్యో అది కాదు, మా బామ్మ అడిగితే వీడు నా కొడుకు అని చెప్తాను, నువ్వెవరన్నా అడిగితే ఏం చెప్పను?
పిల్లాన్ని చూసుకుని ఆయని చెప్పండి.
ఆయ. నువ్వు చూస్తే ఆయలా ఉన్నావా? వేరే టైపులో కదా ఉన్నావు. అయినా ఈ ఐడియా ఏదో బానే ఉంది, దీనికి మాత్రం వేరే రేట్ అడకు, వెంటనే వీడు బయలుదేరు.
సరే.
నా టైం చూసేవారు ఎలా ఉందో. రామ్మా. సీత, సీత, నానా హైరాణ పడి ఈ పిల్లాన్ని తీసుకొచ్చాను. బామ్మ దృష్టిలో వీడు మన కొడుకు, ఈవిడ ఈ పిల్లాడి తల్లి. బామ్మతో ఈ కుర్రాన్ని చూసుకున్న ఆయా అని చెప్పాలి. చూడు సీత, మన మధ్య లక్ష సమస్యలుండొచ్చు, కానీ ఈ విషయంలో బామ్మకి ఎలాంటి అనుమానం రాకుండా చూసుకోవాలి. నిజం తెలిసి బామ్మకి ఏదైనా జరగకూడదు జరిగిందంటే అది నేను భరించలేను. దయచేసి అర్థం చేసుకుని నడుచుకో.
వచ్చింతసేపు అయిందే, కాస్త కాఫీ, టీ, కనీసం కొంచెం హార్లిక్స్ అయినా ఇవ్వకూడదా?
చూసావా, నీ బుద్ధి బానించుకున్నావు కాదు. అలా లేకి మాటలు మాట్లాడుకో, అన్ని ఇస్తారా చెప్తారా.
ఎక్కడికి?
మా బామ్మ వచ్చిన తర్వాత నువ్వు మూగదానిలో పడి ఉండాలి, నోరు ఎత్తడానికి వీల్లేదు. ఇదే నీ రూము, వెళ్ళలేదు.
ఈ రూమా? ఏసీ లేదే.
ఎక్కడా నా మునిమనవడు? ఎక్కడ్రా?
వస్తాడు బామ్మ, ముందు నువ్వు కూర్చో.
త్వరగా చూపించరా.
ఆ సీత తీసుకురా, బామ్మ వచ్చేసింది.
రామా సీతారా, బాగున్నావా? అయ్యో నా బంగారు కొండ, నా బంగారు కొండ. చూసారా మునిమనవడు ఎంత బాగున్నాడు? ఒరేయ్, వీడి ముక్కు కాస్త నీలాగుందిరా.
వారం క్రితం చూసినప్పుడు వీడి ముక్కు ఇంకోలా ఉందే.
అదే నీ చూపులో పోయి ఉంటుంది.
బాగా చెప్పావు. ఇదిగో తాతయ్య, వారానికి ముక్కు మారదా?
ఈ లెక్కన 10 వారాలకి వీడి ముక్కు వినాయకుడి తొండమంత అవుతుందంటావా?
ఇదిగో ఇట్లాంటి కొక్కిరాయి కూతులు కూయొద్దనే వచ్చినంత దూరం చెప్పిండ్లా. అమ్మా సీత, మనసులో ఏం పెట్టుకోబాక. నువ్వంటే నాకు కోపం లేదమ్మా. నా మనసు తీరా నాకు మునిమనోని కనిచ్చావమ్మా మా వంశాన్ని ఉద్ధరించడానికి. నాకంతే చాలు. ఒరేయ్, వీడి పేరేం పెట్టావురా?
రాజు అని పిలుచుకుంటున్నాం బామ్మ.
రాజు మంత్రి సేవకుడు ఏమి నా పిండాకుడు, సూరయ్య అని నా పేరు పెట్టుకో, స్టైల్ గా ఉంటుంది.
చవట వెధవ, పనికి మాల వెధవ అవుతాడు నీ పేరు పెడితే.
నీ వయసు వచ్చినా బజార్లో పసిపిల్లలతో చేరి గోళీలాడుతుంటాడు. వద్దులే. ఒరే నాన్న, వాళ్ళ నాయన పేరన్నా పెట్టుకో, కాస్త మర్యాదగా ఉంటుంది.
మా నాన్న పేరు మర్యాదగాను నా పేరు అసహ్యంగాను ఉంటుందా? ఒక్క చోట కూడా నాకు మంచి పేరు రానివ్వవు కదా.
అసలు ఉంటేగా రావడానికి. ఏమిట్రా దొంగగాడిదే.
రానా గాడిదాని కూడా అనేసావా నన్ను?
చీపా పిచ్చి కన్నా.
ఓహో, పిచ్చి కన్నా గాడినా ఇవన్నీ అనుకో, లక్ష అనుకో.